ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మద్ గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున మనం వైశాఖ మాసం సందర్భంగా నరసింహస్వామి యొక్క నవరాత్రులు జరుగుతున్నవి. అటువంటి నారసింహ నవరాత్రుల్లో చివరి రోజైనటువంటి నారసింహ జయంతి రోజున చేయవలసిన సాధన గురించి తెలుసుకుందాము. అలాగే నరసింహ ఉపాసన వలన విశిష్టత, నరసింహ ఉపాసన చేసి దాని వలన కలిగేటువంటి శుభ ఫలితములు, ఐశ్వర్యము ఎలా కలుగుతుంది అనేవి కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా నరసింహస్వామి గురించి తెలుసుకుందాం. నరసింహస్వామి ఆయన సాధారణంగా ధ్యాన శ్లోకంలో ఎలా చెప్తారయ్యా అంటే, సత్యజ్ఞాన సుఖస్వరూపమలం క్షీరాబ్ధి మధ్యస్థితం యోగారూఢం అతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్రక్షరం చక్ర పినాకి సా అభయవరకరాన్ బిభ్రాణ మర్కచ్చిమం శత్రీభూత పనీంద్రమిందధవళం లక్ష్మీ నృసింహం భజే అని చెప్పి స్వామివారిని ధ్యానంలో ఉంటుంది. అంటే సాధారణంగా పటంలో మనం చూసినట్టుగానే ఈ నరసింహస్వామి ధ్యానం రూపంలో కలిగినటువంటి మానవ శరీరంతో ఉన్నటువంటి సింహమోహం కలిగినటువంటి దేవత. ఇలాంటి దేవత గురించి కూడా మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. కాకపోతే ఆ దేవత స్త్రీ స్వరూపంలో ఉంటుంది, ఈయన పురుష స్వరూపంలో ఉంటారు. అంటే ఇద్దరూ ఒకే స్వరూపంతో ఒకే సమాన ఫలితములు ఇచ్చేటువంటి దేవతలు అన్నమాట. స్త్రీ రూపంలో ఉంటే ప్రత్యంగిరిగాను, పురుష రూపంలో ఉంటే నరసింహమూర్తిగాను పిలువబడుతుంది. అలాగే ఈ చరాచర సృష్టిలో కొంతమంది దేవతలకి త్రినేత్రములు, మూడు నేత్రములు ఉంటాయి. వారు సృష్టి, స్థితి, సంహారము ఈ మూడు చేయగలిగిన శక్తి కలిగినటువంటి దేవతలకు మాత్రమే త్రినేత్రములు ఉంటాయి. అలా మూడు నేత్రములు కలిగినటువంటి దేవతలలో నరసింహుడు కూడా ఒక దేవత. ఈయనను కూడా చాలా ముందు కాలం నుంచి చాలా పురాణాలలో కూడా వర్ణించబడింది. ఏమిటయ్యా అంటే, నరసింహుడు కూడా ఈశ్వర స్వరూపము కలిగినటువంటి తత్వము కలిగినటువంటి దేవుడిగా వర్ణించబడ్డారు. కాబట్టి నరసింహారాధన చేసిన, శివారాధన చేసిన ఒక విధమైన ఫలితములు కలుగుతాయి. కానీ నరసింహారాధన ఈ నరసింహ స్వరూపంలో చేయడం వలన విశేషం ఏమిటయ్యా అంటే, ప్రతి మనిషికి కూడా ఎక్కువ దృష్టి దోషాలు తగులుతాయి, అలాగే గ్రహ బాధలు కూడా కలుగుతాయి. ఇవి కాకుండా పరప్రయోగములు, అలాగే తంత్రబాధలు, ఇవి కాకుండా వృత్తి ఉద్యోగ వ్యాపారములు యందు జయము కూడా కలుగును. ఏమైనా క్లిష్టమైన కార్యములు సాధించవలనంటే నారసింహ ఉపాసన కానీ ప్రత్యంగిర మొదలైనటువంటి తీవ్రదేవతా ఉపాసన చేసినప్పుడు అవి తొందరగా సిద్ధిస్తాయి. కాబట్టి ఇటువంటి ఉపాసనలు విశేషంగా చెప్పబడినవి. ముందుగా ఈ నరసింహస్వామి యొక్క మంత్రజపాన్ని కానీ స్వామి యొక్క పూజ కానీ చేయాలి అనుకునేవారు ఎవరైనా సరే ఉదయం కానీ సాయంత్రం మందును కానీ స్నానము చేసి ఎర్రని వస్త్రములు ధరించి ఒక రుద్రాక్షమాలను కానీ లేదా తులసిమాలను కానీ తీసుకుని వచ్చి, అలాగే వైజయంతి మాల అని చెప్పి ఒక మాల దొరుకుతుంది. ఇది స్వామివారికి చాలా ఇష్టమైంది. పెద్ద వ్యయ ప్రయాసాలతో కూడిన పని కూడా కాదు, చాలా తక్కువ ఉంటుంది రేటు కూడా. నేను అది ఫోటోలో కూడా పెడతాను. ఆ వైజయంతి మాల వీలైతే వైజయంతి మాలను తీసుకుని వచ్చి ముందుగా నరసింహస్వామి యొక్క పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేసి స్వామివారికి మీకు వచ్చిన విధంగా యథోధికంగా గణపతికి, గురువుకి, స్వామివారికి పూజ చేసి, నా మనసులో ఫలానా కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరడం కోసం నేను చేస్తున్నానని మనసులో సంకల్పించి, ఇంతకుముందు మన వీడియోల్లో పెట్టిన సంకల్పాల్లోనే స్వామివారి యొక్క పేరుని చేర్చుకుని అక్కడ చెప్పుకుంటే సరిపోతుంది. అలాగా సంకల్పం చేసి స్వామి ప్రీతిగా జపం చేయడానికి నియమబద్ధంగా చేస్తే నియమబద్ధంగాను, లేదా నారసింహ జయంతి రోజున 1000 సార్లు జపం చేసి స్వామివారికి బెల్లము పానకంలో మిరియములు, శత్రుబాధలు ఉన్నవారు సొంటి పొడి కలిపి నివేదన చేయండి. ఏమీ లేదు స్వామి ప్రీతిగా అంటే బెల్లం పానకంలో మిరియాలు, యాలకులు కలిపి స్వామివారికి ఆ పానకం నివేదన చేసి దానినే ప్రసాదంగా ఇంట్లో వారందరూ కూడా తీసుకుంటే ఇంట్లో వారందరికీ కూడా ఇంతకుముందు మనం మాట్లాడుకున్నటువంటి కామ్యములన్నీ కూడా నెరవేరుతాయి. జయ జయ నృసింహ అనేటువంటి ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే 1000 సార్లు ఆ రోజు జపం చేస్తే స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఇందాక వైజయంతి మాలను తెమ్మని చెప్పాను. ఆ వైజయంతి మాలను మీ ఇంట్లో ఉండేటువంటి నరసింహస్వామి విగ్రహమును కానీ పటమును కానీ అలంకరింప చేయాలి. అది జపం చేయడానికి కాదు. జపం చేసుకునేటువంటి మాల మీ దగ్గర ఉండేటువంటి రుద్రాక్షమాలైనా పర్వాలేదు, తులసిమాలైనా పర్వాలేదు. చిన్న మంత్రము కదా అని చెప్పి ఆలోచించకండి. ఇది నారసింహ అవతారమునందు ముందు చెప్పబడినటువంటి మంత్రములలో మొట్టమొదటి మంత్రము ఈ జయ జయ నృసింహ మంత్రము. ఈ మంత్రమును ఉపాసన చేయడం వలన అన్ని విషయములు యందు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయముల యందు జయము కలుగును. శుభం.